రాష్ట్రంలో మరో కొత్త జాతీయ రహదారి Vadarevu Piduguralla national highway Narasaraopet bypass భూసేకరణకు లైన్ క్లియర్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జాతీయ రహదారులు, రాష్ట్ర రహదారులు పనులను వేగవంతం చేస్తుంది. పెండింగ్లో ఉన్న పనుల్ని కూడా తిరిగి ప్రారంభిస్తుంది. ఈ మేరకు బాపట్ల జిల్లా వాడరేవు, పల్నాడు జిల్లాల పిడుగురాళ్ల జాతీయ రహదారి 167A విస్తరణ పనులు వేగం పెరిగింది. ఈ నేషనల్ హైవేలో కీలకమైన నర్సరావుపేట బైపాస్ రోడ్డుకు సంబంధించి అడ్డంకులను అధిగమించేందుకు అధికారులు కసరత్తు అయితే చేస్తూ ఉన్నారు. కొంతమంది రైతులు నర్సరావుపేట బైపాస్ రోడ్డుకు భూములు ఇచ్చేందుకు అంగీకరించలేదు. అలైన్మెంట్ మార్చాలని ప్రయత్నించినా సాధ్యం కాలేదు. ఈ బైపాస్ పనుల్ని త్వరగా పూర్తి చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నేరుగా రంగంలోకి అయితే దిగారు. నర్సరావుపేట బైపాస్ డిపిఆర్లో ఎలాంటి మార్పులు ఉండవని చంద్రబాబు ప్రకటించారు. దీంతో లైన్ క్లియర్ చేసినట్లయింది. ఈ మేరకు నర్సరావుపేటలో భూసేకరణలో ముందుకెళ్లాలని, బైపాస్ పనులు వేగంగా అయ్యాలని చెప్పేసి ఈయనైతే భావిస్తున్నారు. సో రైతులకు సంబంధించి ముఖ్యంగా వారికి నష్టపరిహారం అనేది న్యాయబద్ధంగా ఇవ్వాలని చెప్పేసి డిసైడ్ అయ్యారనమాట. న్యాయబద్ధంగా డిసైడ్ అయితే ఇచ్చి తర్వాత ఇవన్నీ కూడా మొత్తం మీద డిపిఆర్ అయితే పూర్తి చేసి ఈ కొత్త జాతీయ రహదారిని అయితే నిర్మించబోతూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.